ముందుగా వసు దేవం కంస చాణూ దేవకీ పరమానందం కృష్ణం దే జగద్గురు వృషిక రాశి ఈ వృషిక రాశి వారికి అందరికీ కూడా ఏ వృత్తుల్లో ఏ ఉద్యోగాలు మీరు చేస్తే బాగుంటాయి ఏ ఏ వ్యాపారాలు చేస్తే బాగుంటాయి అనేటటువంటిది మనం ఈ వీడియో ద్వారా మనం తెలుసుకోవడానికి ప్రయత్నించేద్దాం అలాగే మనకి జగద్గురు అయినటువంటి శ్రీకృష్ణ పరమాత్మ వారిని మనం ప్రార్థిద్దాం ఓం వసుం కంస చాణూరం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురు ఆ జగన్నాథుడైనటువంటి ఆ యొక్క శ్రీకృష్ణ పరమాత్మ వారి యొక్క పాదమతాలకు మనం నమస్కారం చేస్తూ మరి ఈ వీడియోలో ఈ వృశ్చిక రాశి వారికి ఏ నక్షత్రాలు మనకి ఈ రాశిలోకి వస్తాయి చూద్దాం విశాఖ నక్షత్రం మొట్టమొదటి నాలుగు పాదాలు కూడా ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో మూడు పాదాలు తులారాశిలోకి వచ్చేసినాయి విశాఖ నక్షత్రం నాలుగో పాదం మనకి ఇందులోకి రావడం జరిగింది అలాగే అనురాధ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు అలాగే జ్యేష్ఠ నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు ఈ రాశిలోకి రావడం జరిగింది కాబట్టి ఈ రాశి వారంతా కూడా వృష్టి రాశి వారు భూ సంబంధమైనటువంటి వ్యాపారాలు బిల్డర్లుగా అలాగే రియల్ ఎస్టేట్ వ్యాపారులుగా భూగర్భ జలాలని శాఖల్లోకి మీరు పనిచేయడం అలాగే వ్యవసాయం చేయడం కూరగాయలను పండించడం కూరగాయలని ఫ్రూట్స్ని ఎక్స్పోర్ట్స్ ఇంపోర్ట్స్ బిజినెస్లకి మీరు పంపించడం ఇలాంటివన్నీ కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేయడం జరుగుతుంది అలాగే ఈ అనురాధ నక్షత్రంలో పుట్టినటువంటి వాళ్ళంతా కూడా ఐరన్ స్క్రాప్ బిజినెస్ లో చేసుకోవడం సాఫ్ట్వేర్ ఇంజనీర్లుగా మెకానికల్ ఇంజనీర్లుగా తర్వాత గుమస్తాలుగా మొత్తం ఇండస్ట్రీస్ లో ప్రైవేట్ జాబ్ ఇండస్ట్రీస్ లో ఉండడం అనేట జరుగుతుంది అయితే ఈ యొక్క అనురాధ నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం వాళ్ళు చాలా లేట్ గా వీళ్ళు స్థిరపడడం అనేటటువంటివి జరుగుతాయి ప్రైవేట్ ఇండస్ట్రీస్ లో క్లర్క్స్గా సూపర్వైజర్స్గా మేము జారడం అనేటటువంటివి జరుగుతాయి అండ్ సెటిల్మెంట్ కూడా నలభై సంవత్సరాలు దాటిన తర్వాత మాత్రమే అంటే ముప్పై అట్లీస్ట్ ముప్పై ఐదు క్రాస్ చేయాలి లేట్గా సెటిల్మెంట్ అనేటటువంటిది ఈ రాశి వారికి జరుగుతుంది అందులో ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో చాలా దారుణంగా మనకి ఈ యొక్క అర్ధాష్టమ గుడ్డు పంచమ రాహు ఇవన్నీ కూడా ఉండడం జరిగినాయి అన్నమాట కాబట్టి మనము ఈ రాశి వారికి అందరికీ కూడా మనము ఏ వృత్తుల్లో చేసుకోవాలంటే ఈ ఉల్లిపాయల బిజినెస్లు కూరగాయల బిజినెస్లు సాఫ్ట్వేర్ కంపెనీలు ఎలక్ట్రానిక్స్ ఇండస్ట్రీలు ఇలాంటివన్నీ కూడా మనం స్టార్ట్ చేసుకోవచ్చు ఫైనాన్షియల్ బిజినెస్లు షేర్స్ స్పెక్యులేషన్స్ మ్యూచువల్ ఫండ్స్ ఇలాంటివన్నీ కూడా మనం చేసుకోవడం జరుగుతుంది అయితే ఈ రాష్ట్ర వారికి మనము చేయాల్సినది ఏంటంటే మనకి ఆచితూచి మనం ఈ వ్యక్తిగత జాతకాలు చూసుకొని మనం వ్యాపారం చేయాల్సినటువంటి అవసరం ఉంది దీనికోసం డైరెక్ట్గా వరల్డ్ నెంబర్ వన్ యాస్ట్రాలజీ ప్రొఫెసర్ డాక్టర్ మండగూడి మూర్తిని సంప్రదించవచ్చు నేను నాన్ కమర్షియల్ ఆస్పెక్ట్తో ఈ జాతకాలు నేటటువంటి చెప్పడం జరుగుతుంది అలాగే వీళ్ళు కొంతమంది భోగస్ జ్యోతిష్కులు కొంతమంది భోగస్ జ్యోతిషాలయ సెంటర్లు నా పేరుకి ట్యాగ్ చేసుకొని పేరు కొడితే వాళ్ళు వచ్చేలాగా వీళ్ళని కూడా ఏర్పాటు చేసుకున్నారు అందరిని వీళ్ళందరినీ నుంచి జాగ్రత్తగా ఉండండి ఈ దొంగల నుంచి మీరు డైరెక్ట్గా డబ్బుకు ఇవ్వకుండా ప్రతి ఒక్కరికి ప్రజాశ్రేయస్సు కోసం మనం చెప్తాం కాబట్టి ఆ విధంగా నాకు ప్రపంచం అంతా కూడా సంవత్సరాలు సంవత్సరాలుగా పేరుంది కాబట్టి తప్పకుండా మీరు నన్ను సంప్రదించవచ్చు ఇంకా వ్యక్తిగత జాతకాన్ని చూడటం ద్వారా మీకు ఏ వ్యాపారాలు కలిసి వస్తాయి ఏ వృత్తులు కలిసి వస్తాయి ఇవన్నీ కూడా చెప్పడం జరుగుతుంది శోభం దీనిలో మీరు జాగ్రత్త పడాలి ఎందుకంటే వ్యాపార దృక్పథంతో దురాశతో అవినీతితో తర్వాత వాళ్ళు ఏంటంటే అడ్డదారుల్లో డబ్బులు సంపాదించాలని మరి ప్రముఖ పేర్లకి ట్యాక్స్ వాళ్ళు తగిలించుకుంటారండి అలా నా పేరుకి తగిలించుకుని చాలా ఫాల్స్ జ్యోతిష్యాలయాలు వాళ్ళు ఫోన్ నెంబర్లు ట్యాగ్లు పెట్టుకుంటూ ఉంటారు కాబట్టి అవి నా నోటీస్కి వచ్చినాయి నేను చూస్తున్నాను వాళ్ళకి ఎన్నిసార్లు చెప్తున్నా సరే వాళ్ళు మానవలేదన్నమాట కాబట్టి ప్రేక్షకులు మీరు ఈ విషయంలో జాగ్రత్తగా ఉండండి అండ్ తప్పకుండా ఏ వృత్తుల్లో ఈ యొక్క రాజ్యాధిపతి స్ట్రాంగ్గా ఉంటారు ఏ వృత్తి అయినా సరే అయినా సరే ఆ రాజ్యాధిపతిలో మనకి శత్రు క్షేత్రాలు ఉంటాయి ఆ శత్రు నక్షత్రాలు అందులో ఉండడం కానీ అవయోగాలు మనకి కంబస్ట్ అవడానికి కానీ ఇలా అనేక రకమైనటువంటి సమస్యలు మనకి జాతకాల్లో కనబడుతూ ఉంటాయి అలాగే మనకి ఇప్పుడు శుక్రమహాదశ తర్వాత చాలా బాగుంటుందండి అని అంటారు అలాగే గురు గురుమహాదశ చాలా బాగుంటుందండి పేరు ప్రతిష్టలకి అంటాం కానీ గురుమహాదశలో చాలా అవయోగాలు అపనందనపడినటువంటి వాళ్ళు ఉన్నారు అవమానాలు పొందినటువంటి వాడున్నారు శుక్రమహాదశలో అన్యాయార్చిత ధననాభాలు సంపాదించినటువంటి ఉన్నారు వీళ్ళంతా కూడా మరి అయినప్పటికీ కూడా అవయోగాలు కేవలం సంపూర్ణంగా యోగాలే కాకుండా అవయోగాలు కూడా చాలామంది ఎదుర్కొంటున్నారు దీని అంతటికీ కారణం ఏమిటండి అని అంటే మనకి ఈ యొక్క రాశి వారందరికీ కూడా మనము కాంబినేషన్స్ ఆ తర్వాత ఆ యొక్క గ్రహాలు ఎంత స్పీడ్తో దొరుకుతున్నాయి ఇలాంటి మోడల్ సైంటిఫిక్ ఫ్యాక్టర్స్ వెలాసిటీ ఆఫ్ ద ప్లానెట్స్ ఇవన్నీ కూడా మనం కన్సిడర్ చేయాల్సినటువంటి అవసరాలు ఉన్నాయి అందువల్ల గురుడు మంచి స్థానాల్లో ఉన్నాడు శుభగ్రహ దృష్టి ఉంది మంచి ఉచ్చస్థితిలో ఉన్నాడు అయినప్పటికీ కూడా శుభమైనటువంటి ఫలితాలు ఇవ్వట్లేదంటే ఆ స్పీడ్ విలాసిటీ ఆఫ్ ద జూపిటర్ లేకపోతే ఇతర ప్లానెట్స్ ఏ ప్లానెట్ అయితే ఆ ప్లానెట్ మనకి బాగుండలేదు అని మనం అర్థం చేసుకోవచ్చు దాని విలువ కేవలం దాని విలువ నాసా రిపోర్ట్స్ని బట్టి మనం చూడాల్సినటువంటి అవసరం ఉంటుంది కాబట్టి తప్పకుండా ఇది మోడర్న్ సైన్స్ని ఆధునిక సైన్స్ని తర్వాత ప్రాచీన శాస్త్రాన్ని ప్రాచీన జ్యోతిష్ శాస్త్రాన్ని రెండిట్లని కూడా మిళితం చేసి రెండిటిని కూడా బ్లెండ్ చేసి మనం చూడాల్సినటువంటి అవసరం ఉందన్నమాట కాబట్టి చాలామంది అతి తెలుగు మామూలుగా వాళ్ళకి వాళ్ళే అని లేకపోతే ఈ చిన్న సైజు జ్యోతిష్కుని వాళ్ళ దగ్గరికి వెళ్ళి పందులు గారిని వాళ్ళని అడిగి వాళ్ళకి మిడిమిడి జ్ఞానం ఉన్నటువంటి వాళ్ళని ఇదివరకు కాలంలో స సిద్ధాంతం అంటే ప్రఫౌండ్ నాలెడ్జ్ ఉన్న ఆస్ట్రాలజీ ఉండాలి ఇప్పుడు ఎవరికి పడితే వాళ్ళు కరస్పాండెన్స్ కోర్సులను ప్రైవేట్గా ఈ సెంటర్స్లో నేర్చుకోవడం జ్యోతిషం కోర్సులు సో ఆస్ట్రాలజీ ఫ్రమ్ దాట్ సాధనా బలం ఉండాలి విపరీతమైన సాధనా బలం ఉండాలి ఆ సాధన నుంచి మనము ఈ యొక్క జ్యోతిష విశ్లేషణ అనేటటువంటి చేయాలి సాంప్రదాయబద్ధమైనటువంటి గురువులు ఉండాలి సాధన నిత్య ఉపాసన అనేట ఉండాలి వీటి వల్ల మనము తప్పకుండా ఈ సాధన బలంతో మనం అసెస్ చేసి ఇవన్నీ క్యాలిక్యులేట్ చేసి మనం ఏది ఏ గ్రహాలకి ఏ వృత్తులకి మీరు లాసులు లేకుండా చేస్తారు ఇవన్నీ కూడా చెప్పచ్చు చాలా మంది షేర్లు కొంటారు లాస్ అవుతారు అదే కారణం మీ వ్యక్తిగత జాతకాల్లో కొన్ని గ్రహాల కాంబినేషన్స్ బాగా ఉండకపోవడం ఇలాంటివన్నీ కూడా మీరు తెలుసుకోవడానికి నన్ను సంప్రదించండి బ్రహ్మాండంగా బివేర్ ఆఫ్ ఆల్ ద ఫాల్స్ ఆస్ట్రాలజికల్ సెంటర్స్ జ్యోతిష్యం సెంటర్ నా నేమ్కి లింక్ చేసినటువంటి వాళ్ళకి మీరు వాళ్ళకి వాళ్ళు ఇది దృష్టిలో పెట్టుకోండి నాకు ఏమిటంటే డైరెక్ట్గా నన్నే కాంటాక్ట్ చేయండి శుభమస్త నువ్వు చెప్పట్లేదని ఇంకా చెప్పుకుంటూ వెళ్తున్నాను కొంచెం